గణేష్ ఘాట్ అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తామని నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్డుని అభివృద్ధి చేసేందుకు ప్రత్యేక నిధులు కేటాయిస్తామని చెప్పారు. మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తామన్నారు. గణేష్ ఘాటును టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డితో కలిసి పరిశీలించారు.
ఆమెకే మనమంటే కనుక్కోవట్లేదు, వాళ్ళు తెచ్చుకుంటారు కదా. వాళ్ళు అమ్మాయిలు అంటే వాళ్ళు అంటే తెలియదు, కనుక్కోవడం అడగ ఎందుకంటే అవసరం ఎట్లుంటుంది, వాళ్ళు తెలియకుండా ఎవరు కూడా కోట మీద కోట కదా మనకు బంధువులే కదా, ఇబ్బంది ఉందండి. మన రేవంత్ రెడ్డి అడిగానంట, రాహుల్ సుఖ్లేదండి మా కూతురు మానసిక బంధువుతాడు ఏది కూడా పనిచేసిందా అని అన్నాను. అది కాక ఏది ఇప్పుడు పనిచేస్తుంది ఇసుక పోసిల్లా ఆడు మరి అసలు వెళ్ళిపోయింది కిందకి, కాదు ఆడ ఎత్తేయాల. కింద ఉంది మొత్తం కింద నీకు స్టోన్స్ ఉన్నాయి, ఉన్నాయి కింద కూడా. నువ్వు చెప్పాల్సి ఏర్పడుతుంది కదా. లోపల స్టోన్స్ కూడా ఉన్నాయి కింద, ఈ స్టోన్స్ ఉన్నాయి కింద. మా అమరావతి దాకా మా ఇల్లు కట్టినట్టున్నాయి అంటున్నాడు. ఇంకొక దోమలు కూర్చోలేదా, అంతరంతా కూడా కూర్చున్నాను కదా. ఒకరోజు వచ్చా నేను నుడా చైర్మన్ కొత్తలో నాలుగు దూరం పడుతుంది ఆయన ఫోటో చేసి మేము ఇక్కడ కాపలానా పెట్టండి దూరంగా కూడా చెప్పాను. అప్పుడు ఉండి నా నమ్మకం కూడా
పని చేశాను సార్.
ఆయన పోయింది.
గొడుగు దిప్పు.
ఈ కార్యక్రమానికి ముఖ్యంగా వచ్చినటువంటి తమ్ముడు రూరల్ ఇన్ఛార్జ్ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి, మాజీ మేయర్ వాణిశ్రీ గారికి, మిగతా అందరికీ మా ఇంజనీరింగ్ నమస్కారాలు, మా ప్రెస్ వారికి.
పడుతున్నా గొడుగు పైకి పడుతున్నా. ఓకేనా?
ఫస్ట్లో ఈ నెక్లెస్ రోడ్డు దీన్ని నిర్మించాలని ఒక కోరిక ఫస్ట్ నుడా చైర్మన్ ఉన్నప్పుడు.
చూడమ్మా గొడవలు కళ్ళు పెట్ట.
బట్ అయితే ఆనాడు మన నెల్లూరుకి ఏది లేదు, సాయంత్రం అయితే ఒక ఆహ్లాదం తీసుకునే లేదు, హైదరాబాద్ టైప్లో దీన్ని చేయాలన్నటువంటి ఆలోచన ఆనాడు ఉండేది.
తీసుకో కొంచెం.
పూర్తిగా ఆనాడు వైసీపీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే ఆ రోజు శ్రీధర్ రెడ్డి గారితో కూడా నేను మాడేవాడిని. గురు నువ్వేం చేసినా నాకు అడ్డం లేదు, నువ్వు ఏ పనైనా చేయి అని చెప్పి నాకు ఆ రోజు ఆయన పూర్తి స్వేచ్ఛ ఇవ్వడం జరిగింది. పార్టీ ఏదైనా మనకి నా నియోజకవర్గం డెవలప్ కావాలి, నా నెల్లూరు డెవలప్ కావాలి అని చెప్పి ఆనాడే నాకు శ్రీధర్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మరి బాగా పూర్తి చేసాం. కొద్ది రోజుల్లో అప్పుడు మాకు ఎలక్షన్ కోడ్ రావడం, అధికారం పోవడం, దాని తర్వాత శ్రీధర్ రెడ్డి గారు కొంత డెవలప్ చేయడం జరిగింది. దీనికి ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ అని ఆ రోజు నామకరణం కౌన్సిల్లో తీర్మానం చేయడం జరిగింది. మరి దీంట్లో గణేష్ ఘాట్ కూడా ఒక భాగం అయిపోయింది, మంచిదే. అలాగే దీన్ని నాకు సోదరుడు సీతారెడ్డి గారు ఎమ్మెల్యే గారు అడిగారు, కొరవ కూడా నుడా తరఫున పూర్తి నన్ను పూర్తి చేయాలని.
అక్కడ గొడుగు పైకి
అదే అదే రకంగా గిరిధర్ రెడ్డి రోజు చెప్పేవాడు, నన్ను రిక్వెస్ట్ చేయాల్సిన అవసరం లా, మీరు గట్టిగా అడగాల్సిన అవసరం ఉంది.
గొడుగు పైకి.
ఎందుకంటే ఆ రోజు స్టార్ట్ చేసినప్పుడు కొన్ని అక్కడక్కడ రోడ్లు పగిలిపోయినాయి, దీన్ని సెంట్రల్ లైటింగ్ తేవాలి, దీనికి ఒక అందం తేవాలి. అదే రకంగా గిరి గారు అడిగారు ఇప్పుడే, దీనికి రిటైన్ వాళ్ళు కావాలన్నా ఇవన్నీ కూడా స్వాతంత్ర సమరయోధులు వీళ్ళందరూ కూడా విగ్రహాలు పెట్టమంటే దాని రిటైన్ వాళ్ళు కావాలన్నాడు. అది నెక్స్ట్, ఫస్ట్ పగిలిపోయిన రోడ్లు, ఆర్చి, సెంట్రల్ లైటింగ్, పార్కు ముందు తీసుకుంటాం. తప్పకుండా ఎమ్మెల్యే గారికి మంచి పేరు తెస్తాం. వాళ్ళ తమ్ముడు గిరిధర్ రెడ్డి గారికి కానివ్వండి, ఒక మంచి ఆహ్లాద నెల్లూరు ప్రజలకి మంచి ఆహ్లాదకరమైన వాతావరణం. ఆ రోజు ముప్పై కోట్లు అమృతలో తేవటం, నారాయణ గారు నాకు ఇవ్వటం, వారి సారథ్యంలో ఆ రోజు చేసాం. ఇప్పుడు కూడా ఆయన చెప్పాను, దీన్ని డెవలప్ చేయబోతున్నామని ఆయన చేయమన్నాడు. ముందు విడతలో రెండున్నర కోటి దీనికి పెట్టబోతున్నాం. రెండో విడత ఎంత పెడతామో మాకు తెలియదు. దీన్ని మాత్రం బ్రహ్మాండంగా తయారు చేసి రూరల్ ఎమ్మెల్యే గారికి అంకితం చేయబోతున్నాం, తెలియజేస్తున్నాం. నెల్లూరు ప్రజలకు అంకితం చేస్తాం, తెలియజేస్తాం.
Okay sir.
Sorry, దాంతో ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్లో ఎన్టీఆర్ కాంస్య గృహం కూడా పెట్టబోతున్నాం. ఇప్పుడు గిరి కూడా ప్లేస్ చూపించాడు, చాలా బాగుంది ఆ ప్లేసు. ఎన్టీఆర్ కాంస్య గృహాన్ని కూడా అక్కడ పెట్టబోతున్నాను కూడా తెలియజేస్తాం. Thank you.
Okay sir, thank you sir.
Road అదేవిధంగా గణేష్ ఘాట్కి సంబంధించి ఈరోజు నుడా చైర్మన్ మా సేనన్న దీన్ని ఈరోజు విజిట్ చేయడం జరిగింది.
నా తలకాయ పైకి
దీని మీద గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అభివృద్ధి చేయడం జరిగింది.
నా నా తల పైకి
అయితే దాని తర్వాత ఇప్పుడు కూడా దీనికి సంబంధించి ఏదో చిన్న చితక తప్పితే ఎప్పుడు పట్టించుకున్న దాఖలాలు లేవు. ఇక్కడ కొన్ని చేయాల్సిన పనులు కూడా కొన్ని ఉన్నాయి. అయితే గత ఆరేడు సంవత్సరాల నుంచి కూడా ఈ ప్రాంతం నెల్లూరు నగరానికి ప్రముఖంగా అన్ని విధాలా కూడా ఉపయోగపడుతూ ఉంది.
జరిగిద్దా?
పక్కన గణేష్ నిమజ్జనానికి కానీ, అదేవిధంగా కార్తీక దీపోత్సవానికి, అదేవిధంగా నెల్లూరు నగరవాసులకి ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ హాలిడేస్ టైంలో కూడా వచ్చి ఇక్కడ సేద తీరేదానికి కూడా ఈ ప్రాంతం ఉపయోగపడుతుంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని మరింత ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయాల్సిన అవసరం కూడా ఉందని అటు శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు కానీ మేము కానీ నుడా చైర్మన్ గారి దృష్టికి తీసుకుపోయాం. దాని మీద ఈరోజు ఆయన వచ్చి కూడా మొత్తం విజిట్ చేశారు. ఇక్కడ ఆర్థిక వనరులు లభ్యతను బట్టి ప్రస్తుతానికి మనం దీని మీద ఏమేం చేయాలా అనే దాని మీద కొన్ని శ్రీనివాసరెడ్డి గారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఆయన కూడా సానుకూలంగా స్పందించి మొత్తం కూడా ఈరోజు ఈ ప్రాంతం అంతా కూడా తిరిగి ఎక్కడెక్కడ పార్కులు డెవలప్ చేయాలా, అదేవిధంగా టీ ప్లాంటేషను, సెంట్రల్ లైటింగు, ఈ రోడ్డు ఎక్కడైతే పాడైపోయింది, అంతా కూడా రీప్లేస్మెంట్ చేసేదానికి ఏం చేయాలో కూడా అందరినీ ఒకసారి అధికారులతో మాట్లాడిన తర్వాత దానికి సంబంధించిన ఆదేశాలు కూడా ఇస్తానని చెప్తున్నాను.
ఏం అదే స్వామి, జరుగు స్వామి, చెయ్యి అడ్డం
దీనికి సంబంధించి ఈరోజు అందరం కూడా తిరిగాం. రాబో రోజుల్లో దీన్ని కూడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు దీనికి సంబంధించి అన్ని వివరాలు కూడా మీకు వివరిస్తారని తెలియజేస్తున్నాను.
ఒరే గొడుగు పైకి స్వామి, కార్తీక్ స్వామి.